Telugu Bigg Boss season nine live episode చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ హౌస్లో తనుజ అయితే ఇంకా వాష్రూమ్కి వెళ్ళడానికి ఇంకా స్నానం చేయడానికి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా తన బట్టలు అయితే ఐరన్ చేసుకుంటూ ఉంటే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే అంతలోని కళ్యాణ్ వచ్చి తనకి ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ తనుజ అయితే వద్దు నేను చేసుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది. అయినా సరే కళ్యాణ్ అయితే వచ్చి దిగి ఏముంది నేను హెల్ప్ చేస్తున్నాను కదా అంటూ అక్కడ తను ఉన్న ఫ్రాక్ని అయితే ఇంకా ఐరన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇంకా ఐరన్ చేసిన తర్వాత అయితే తనుజ అయితే ఆ బాగా ఐరన్ అయింది, ఎలాగుంది డ్రెస్ బాగుందా అంటూ కళ్యాణి అయితే కళ్యాణ్కి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, ఆ బాగుంది డ్రెస్కి ఏమి నీకు చాలా బాగుంది, నీకు కూడా బాగుంటుంది ఈ డ్రెస్ పింక్ కలరు అంటూ ఇక్కడ కళ్యాణి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి తనుజ అయితే అవునా చాలా బాగుంటుంది ఈ ఫ్రాక్ నాకు అంటూ ఇంకా తను ఒంటి మీద పెట్టుకొని చాలా మురిసిపోతూ ఉంటుంది తనుజ. ఇంక ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే తనుజ కళ్యాణ్ మళ్ళీ ఒకటైపోయి చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అయితే ఆ ఫ్రాక్ కోసం అయితే ఇంకా కళ్యాణ్ అయితే తనకి ఎంతో హెల్ప్ చేశాడు అని చెప్పడంలో ఏం మాత్రం సందేహం లేదు. తనుజ ఎంత ఇష్టమో దీన్ని బట్టి అర్థమవుతుంది కళ్యాణ్కి. ఇంకా తను బాగా ఇబ్బంది పడుతూ ఉంటే దగ్గర వచ్చి మరి ఐరన్ చేశాడు ఇంకా కళ్యాణ్. అలాగే మరొక వైపు గౌరవ్ గుప్తా కూడా తన బట్టలు ఐరన్ చేసుకుంటూ ఉంటున్నాడు హౌస్లోని. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారు హౌస్లో. మరి ఈ వారం ఎలిమినేషన్ అయితే ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఎలిమినేషన్లోకి రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటకు వెళ్తారు అనేది మరి చూడాల్సిందే.